ఇంకేయో అడగడానికి ఇంటర్నల్గా ఏదో చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉందనుకుంటా.
హ్మ్.
వాటి టిష్యూలే ఏమన్నా కూర్చుని ఉండొచ్చు.
అంటే అటు బీహార్ గాని, ఇటు ఆంధ్రప్రదేశ్ గాని వీళ్ళిద్దరికీ ఏమన్నా స్పెషల్‌గా ఇస్తారనేది ఒకటి. వాళ్ళు ఆల్రెడీ 32,000 కోట్లు ఎంతో అడిగారు కదా! బీహారోళ్ళు. ఇక్కడ మనకు కూడా ఏమన్నా ఇస్తారా?
ఇక్కడ బేసిక్గా ఒకటి ప్రత్యేకించి బహిరంగంగా ప్రకటించి అట్లాంటివి చెయ్యదు బీజేపీ.
కేటాయింపు. హ్మ్. హ్మ్.
చేస్తే దాన్ని అడ్డు పెట్టుకుని రేపు దేశవ్యాప్త రాజకీయాలు నడుస్తాయి.
హ్మ్.
కాబట్టి ఏదన్నా చేస్తే దాన్ని ఏమంటారు, గుప్తదానం టైప్లో చేయాల్సిందే కానీ ఓపెన్గా అనౌన్స్ చేసి చెయ్యరు.
అదే. హ్మ్. హ్మ్. మోడీ టీమ్‌ని, బీజేపీని మొన్న ఉప ఎన్నికలు ఏమన్నా భయపెట్టాయా? భవిష్యత్తు ఏంటి అనే బెంగ ఏమన్నా మొదలైందా?
నాకు తెలిసి వాళ్ళంత భయపడిపోయే రకాలు కాదు. ఈ ఉప ఎన్నికల్లో వాళ్ళకి కోల్పోయింది 3 సీట్లు
అంటే వాళ్ళ లెక్కను చూసుకుంటే 3 సీట్లే కోల్పోయినట్టు.
అంతే.
కానీ ప హ్మ్.
వాళ్ళ లెక్కలు వేసుకోవాలి కానీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న టీవీ ఛానళ్ళ లెక్క కాదు కదా, లేదా కాంగ్రెస్ వాళ్ళ ఫీలింగ్ కాదు కదా.
జరిగిరా అదేలెండి.
వాళ్ళు కోల్పోయిన 3 సీట్లు ఎక్కడ కోల్పోయారో తెలుసు వాళ్ళకి.
అంటే హ్మ్. హ్మ్.
ఉత్తరాఖండ్లో దెబ్బతింటామని వాళ్ళు ముందే అనుకున్నారు.
హ్మ్.
అదే సందర్భంలో హిమాచల్ ప్రదేశ్, అదే 5 ఏళ్ళకోసారి మారేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆ 2 చోట్లే కదా వాళ్ళకి దెబ్బ, పెద్ద కౌంట్ కాదు.
అదే. హ్మ్. హ్మ్.
మిగతాదంటారా వాళ్ళు భయం అట్లాగని అహంకారంతో ఉంటారని నేను అనుకోను.
హ్మ్.
ప్రతి లెక్క వేసుకుంటారు.
హ్మ్.
కానీ వాళ్ళకి తెలుసు రాబోయే ఇంకొక 2 ఏళ్ళ దాకా కొన్ని ఎదురు దెబ్బలు ఉంటాయి.
అంటే సౌత్ ఒకటే వీకు, ఉత్తరాది సపోర్ట్‌గానే ఉండేది మోడీకి లేదంటే బీజేపీకని. ఇప్పుడు ఉత్తరాది కూడా ఏమన్నా వీక్ అవుతుందని అనిపిస్తుందా?
మీకు సౌత్లో ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నారో అప్పుడే ఉత్తరాదిలో వీక్నెస్ గురించి వాళ్ళు కనిపెట్టారని తెలుసుకోవాలి. నేను చాలా ముందే చెప్పేది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశంతో అక్కడ జేడీఎస్తో పొత్తు అంటే వాస్తవంగా పోనీ ఇక్కడ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారనుకుంటే అర్థం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
జేడీఎస్తో ఏముందని పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది?
వాళ్ళు గమనించే పెట్టుకున్నారా? ముందే తెలిసి?
అది వాళ్ళు అప్పుడే అక్కడ సీన్ అర్థమయ్యినే.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఒరిస్సా కూడా పెట్టుకునేవాళ్లే, కానీ ఒరిస్సాలో పార్టీ మేము గెలుచుకొస్తాం వదిలేయండి అని అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే కదా గ్యాప్ వచ్చి ఎక్కువ వచ్చినాయి కదా సీట్లు ఒరిస్సాలో.
అవును. హ్మ్.
చివరికి ఈ దఫా వాళ్ళని కవర్ చేసింది ఒరిస్సా ఓ రకంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళనాడు ఒక్క విషయంలోనే వాళ్ళు తేడా చేసుకుంది.
హ్మ్.
తమిళనాడు కనుక ఏఐఏడిఎంకేతో పొత్తు పెట్టుకుంటే కొట్టేసేవాళ్ళు ఇంకో పాతికి, ఈ గ్యాప్ ఉండేది కాదు.
హ్మ్.